కోల్కతాలో జూనియర్ డాక్టర్పై లైంగిక దాడి, హత్య నిరసనగా ఉదయగిరిలో రాజ్యాంగ పరిరక్షణ వేదిక ఆధ్వర్యంలో భారీ ర్యాలీ జరిగింది. జూనియర్ కాలేజీ నుండి ర్యాలీగా బయలుదేరి ఉదయగిరి బస్టాండ్లో మానవహారం చేపట్టారు. అనంతరం కొవ్వొత్తులతో నిరసన కార్యక్రమం చేపట్టారు. నిందితులపై కఠిన చర్యలు తీసుకోవాలని రాజ్యాంగ పరిరక్షణ వేదిక డిమాండ్ చేసింది. ఈ సందర్భంగా డాక్టర్ శివరాం మాట్లాడుతూ హత్యకు సంబంధించిన నిందితులను కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. వైద్యురాలిపై జరిగిన ఘాతుకం సభ్య సమాజం తలదించుకునే విధంగా ఉందన్నారు. ఈ ఘటనకు బాధ్యత వహిస్తూ బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీ తక్షణమే రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఉదయగిరి సామాజిక కేంద్ర వైద్యులు, వైద్య సిబ్బంది, ఎంఆర్పీఎస్ నాయకులు, రాజ్యాంగ పరిరక్షణ వేదిక నాయకులు పాల్గొన్నారు.
దేశంలో ప్రజాస్వామ్యాన్ని కాపాడాలి, దేశంలో ప్రజాస్వామ్యాన్ని కాపాడాలి, ఈ దేశంలో ప్రజాస్వామ్యాన్ని కాపాడాలి. మహిళా ముఖ్యమంత్రిగా ఉన్న కలకత్తాలో డాక్టర్పై జరిగిన అత్యాచార నిందితులను అరెస్ట్ చేయాలి. మహిళా ముఖ్యమంత్రిగా ఉన్న మమతా బెనర్జీ రాష్ట్రంలో మహిళలపై జరిగినటువంటి అత్యాచారాన్ని అందించేటువంటి డాక్టర్లకు రక్షణ కల్పించేటువంటి విషయంలో రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు పూర్తిగా విఫలమైపోయినాయనేటువంటి విషయానికి వస్తే, ఈరోజు కలకత్తాలో జరిగి అందరికీ మనసు తరుక్కుమనిపిస్తుంది. ఆ సందర్భంలో దాని ఆధ్వర్యంలో ఆ అక్కడ జరిగినటువంటి ఘటనకి బాధ్యులైనటువంటి వాళ్ళని ఉరి తీయాలని, ఎన్కౌంటర్ చేయాలనే పద్ధతిలో ఈరోజు రాజ్యాంగ పరిరక్షణ వేదిక ఆధ్వర్యంలో ఉదయగిరిలో పెద్ద ఎత్తున ర్యాలీ నిర్వహించడం, ఆ విధంగా మానవహారం జరుగు జరుగుతుంది. ఆ సందర్భాన్ని ఉద్దేశించి స్థానిక మన డాక్టర్ అయినటువంటి శివరాం గారు మాట్లాడతారని నేను ఆశిస్తా ఉన్నాను.
భారతదేశ చరిత్రలోనే చాలా దుర్దినం అనుకోవాలి. ముఖ్యంగా ఒక ఆర్జీకర్, కలకత్తాలోని ఆర్జీకర్ మెడికల్ కళాశాలలో పీజీ చదువుతున్న విద్యార్థిని గ్యాంగ్ రేప్ గ్యాంగ్ రేప్ చేసి చంపడం అనేది మనం అందరం కూడా ముక్త కంఠంతో ఖండించాల్సిన అంశం. ఎందుకంటే నలభై ఏడు పంతొమ్మిది వందల నలభై ఆగస్టు పదిహేను స్వాతంత్రం వచ్చింది మనకు. డెబ్బై ఏడు సంవత్సరాల స్వాతంత్ర పాలనలో మన పాలకులు ఇలాంటి దౌర్భాగ్యాన్ని ఏం మిగిల్చారని మనం అంతా తెలుసుకోవాలి. ఒక పీజీ స్టూడెంట్ అయినటువంటి అమ్మాయికే కళాశాలలో రక్షణ లేదంటే అసలు రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుంది, కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తుంది?
అక్కడ ఉన్నటువంటి మమతా బెనర్జీ గారికి ఒకటే క్వశ్చన్ చేస్తున్నా నేను, మహిళల మాన ప్రాణాల గురించి మీరు ఏ మేర చర్యలు తీసుకుంటున్నారు మమతా బెనర్జీ గారు? ఒక మహిళకే రక్షణ లేదంటే మహిళా డాక్టర్, అందులో ఒక సామాన్య మహిళకి ఏం రక్షణ కల్పిస్తారు మీరు? ఇన్సిడెంట్ జరిగి పదకొండు రోజులైంది, ఈ రోజు వరకు కూడా మీరు ఎందుకు దోషులను శిక్షించలేదు అని చెప్పి సూటిగా ప్రశ్నిస్తున్నాం. ఈ భారతదేశంలో మహిళా ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి మీరు, మీకు పశ్చిమ బెంగాల్ ప్రజలు మూడోసారి ముఖ్యమంత్రిగా అధికారాన్ని చేపట్టి ఇచ్చారు అవకాశం దేనికి? మహిళల మానవ ప్రాణాలకు రక్షణ కల్పించలేనప్పుడు మీరు రాజీనామా చేస్తే మంచిదని చెప్పి నా యొక్క అభిప్రాయంగా తెలియజేస్తున్నాను. అలాగే మోడీ గారు ఏం చేస్తున్నారు మీరు? ఒక డాక్టరు, పీజీ డాక్టర్కే ఆ కళాశాలలోనే ఇంత దౌర్భాగ్య పరిస్థితి జరిగిందంటే వెంటనే జోక్యం చేసుకొని ఆ మహిళలకు కానీ ఇక్కడ జరిగిన అన్యాయాన్ని గురించి కానీ ప్రశ్నించడానికి ఎందుకు ముందుకు రావడం లేదు? మహిళలంతా కూడా ఈరోజు, అలాగే ప్రజాస్వామ్యవాదులందరూ, భారతదేశంలో ఉన్న ప్రజాస్వామ్యవాదులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈరోజు బాధపడుతున్నారు, ఏంటి భారతదేశంలో ఇంత దౌర్భాగ్య పరిస్థితి అని. దయచేసి ఇప్పటికైనా మేల్కోండి. మోడీ గారిని ఒకటే అడగదలుచుకున్నా, బేటీ బచావో బేటీ పడావో, ఎక్కడి నుంచి బచావో ఎక్కడి నుంచి పడావో సరే నిర్ణయం కాదు మోడీ గారు, మేల్కోండి. ఇప్పటికైనా మహిళలకు రక్షణ కల్పించాల్సిన అవసరం ఉంది. ఎవరైతే దుర్మార్గులు ఉన్నారో వాళ్ళను వెంటనే ఇప్పటికైనా సరే అరెస్ట్ చేయాలి, ఖచ్చితంగా చట్టం ముందుకు తీసుకురావాలి. వాళ్ళకి అవసరమైతే ఉరిశిక్ష కూడా అప్పటికప్పుడు అమలు చేయాలని చెప్పి మొత్తం భారతావని ఈరోజు కోరుకుంటుంది. మహిళలందరూ కూడా ముక్త కంఠంతో ఇదే ఈరోజు కోరుకుంటున్నారు. అందులో భాగంగానే ఉదయగిరిలో కూడా ఈరోజు కుల మతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా ప్రజాస్వామ్య మైనార్టీ సోదరులు కావచ్చు, మహిళలు కావచ్చు, లింగ కుల మత లింగ వివక్ష ఏది లేకుండా ప్రతి ఒక్కరు కూడా ఈ ర్యాలీకి కదిలి రావడం జరిగింది. ఇప్పటికైనా గవర్నమెంట్, ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఉందో అది కానీ కేంద్ర ప్రభుత్వం కానీ వెంటనే జోక్యం చేసుకుని డాక్టర్ మౌమితకు జరిగిన అన్యాయంపై చర్యలు తీసుకునేదానికి నడుం బిగించాలని చెప్పి రాజ్యాంగ పరిరక్షణ వేదికగా ఉదయం నుంచి మేమందరం కూడా ముక్త కంఠంతో కోరుతున్నాం. లేని పక్షంలో తదుపరి జరిగే పరిణామాలకు రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు బాధ్యత వహించాలని చెప్పి నేను ముక్త ముక్త కంఠంతో ఖండిస్తున్నాను. ఈ సంఘటనను ఉదయగిరి, ముఖ్యంగా ఉదయగిరి తాలూకా ప్రజానీకం మొత్తం కూడా ఏక కంఠం ముక్త కంఠంతో ఖండిస్తున్నారు. మహిళలు అసలు ఏంది మా పరిస్థితి అని చెప్పి ఆలోచించుకునే పరిస్థితి ఈ రోజు ఉంది. దయచేసి మమతా బెనర్జీ గారికి ఒకటే అప్పీలు, దోషులు మంత్రి కావచ్చు, మంత్రి కొడుకు కావచ్చు, అతనికి ఉరి శిక్ష వేస్తేనే సహి అంటాం మమతా బెనర్జీ. లేని పక్షంలో ఒకటే సవాల్ విసురుతున్నా, మమతా బెనర్జీ గారు నెక్స్ట్ టైం మీరు ఎక్కడ ఉంటారో చూసుకోండి. దయచేసి ఇప్పటికైనా సరే ఆ అమ్మాయి ఎవరైతే ఉందో డాక్టర్ మమితా గారికి వాళ్ళ ఫ్యామిలీకి న్యాయం న్యాయం చేయవలసిందిగా మీ అందరినీ కూడా ముక్త కంఠంతో కోరుతున్నాను. అలాగే ఈ సంఘటన పట్ల మీరందరూ కూడా ఇప్పటికైనా జోక్యం చేసుకొని ఆ అమ్మాయికి న్యాయం కలిగేలాగా చేయాలని చెప్పి ఈ రాజ్యాంగ పరిరక్షణ వేదిక ఉదయగిరి తరఫున విజ్ఞప్తి చేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అధ్యక్షుల వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
ఇంద్రధనుస్సులోని రంగులు, పట్టులోని స్వచ్ఛత, స్వచ్ఛమైన జరీతో కళా నైపుణ్యం కలిగిన వారిచే స్వంత మగ్గాలపై తయారు చేయబడిన వివాహ పట్టు చీరలు కంచి నుంచి నేరుగా మీ కంచి కామాక్షిలో విశాలమైన పట్టు చీరల విభాగం. వేల రకాల పట్టు చీరలతో, కొత్త రంగులతో అతి తక్కువ ధరలకే మీ ఇంట వివాహాన్ని మధుర జ్ఞాపకాలుగా ఉండేలా పట్టు వర్ణాల కొలువు. కాంజీవరం పట్టు saris, Dharmavaram tissue saris, pen Kalamkari digital పట్టు సారీస్, ప్యూర్ జార్జెట్ పట్టు సారీస్, వైవిక పట్టు, కామాఖ్య పట్టు, రాజవంశ పట్టు, రాగసూత్ర పట్టు, వసుదైక పట్టు, అక్షయ పట్టు, వైదిక పట్టు సారీస్ తో వైభవంగా ఆహ్వానిస్తోంది మీ కంచి కామాక్షి. Chudidars, ghagras, lehengas, western wear కలెక్షన్లతో విచ్చేయండి కంచి కామాక్షి, మాగుంట layout, mini bypass, Nellore.